kcr బాబు ఏడి వేయండు, న్యూ ఇయర్ విషెస్ చెప్దాం, ఇట్లా థర్టీ ఫస్ట్ దావతని చేసుకుందామంటే దొరుకుతలేడు kcr బాబు. ఎందుకంటే మా అసెంబ్లీ నియోజకవర్గానికి ఎమ్మెల్యే ఆ సారు కనీసం థర్టీ ఫస్ట్ దావత్ అని ఇస్తాడేమంటే దొరుకుతలేడు. యాటలు కొయ్యాలి, దావతులు ఇవ్వాలని తెలంగాణ మొత్తం అడుగు అడుక్కుంటూ అడుక్కుంటూ వచ్చిండు. కానీ ఆఖరికి దావత్ లేదు, ఆఖరికి ఓటు కూడా వేయలేదు తెలంగాణ ప్రజలు. అయితే ఇప్పుడు ఆ వార్త ఎందుకు వచ్చిందంటే స్పీకర్ ఫోన్ చేసినప్పుడు అసెంబ్లీకి రాలేదట kcr నిన్న. సో నిన్న అసెంబ్లీ ఎందుకు నిర్వహించారో చాలామంది తెలియవచ్చు, కొంతమంది తెలియకపోవచ్చు. విషయం ఏంటంటే మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతికి సంతాపం తెలపడానికి గౌరవార్థం ఆయన గురించి ఒక అసెంబ్లీ సెషన్ పెట్టారు, ఓన్లీ ఆయన గురించి మాట్లాడడానికే. అయితే kcr ఎందుకు రావాలి రాబోయే అని వాళ్ళని అడిగితే kcr గురించి ఎందుకు మాట్లాడుతున్నామంటే ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కంటే కూడా ఈ kcrకు మన్మోహన్ సింగ్ యొక్క అనుబంధం ఎక్కువ. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో ఆయనకి ఈయనకు చాలాసార్లు భేటీ జరిగింది, తెలంగాణ ఉద్యమం గురించి అనేక సార్లు చర్చ జరిగింది, తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించింది ఈయన kcr పోషించిండు, అక్కడ మన్మోహన్ సింగ్ కూడా అంతే పాత్ర పోషించిండు. kcrఏ స్వయాన అసెంబ్లీలో చాలాసార్లు మాట్లాడిండు, అధ్యక్ష ఇది పవిత్రమైన ఈ అసెంబ్లీ రికార్డులో గ్రంథాలలో ఉండిపోవాలి కాబట్టి మాట్లాడుతున్నాను నేను. ఆయన మాటల మనిషి, మాటల మనిషి కాదు చేతల మనిషి. మిగతా ప్రధానుల లెక్క మాటలు చెప్పుకొని గొప్పలు చెప్పుకొని ఓ డాంబికాలు డప్పు కొట్టుకోలేదు అధ్యక్ష. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చాలా గొప్పగా పనిచేసిండు, భారతదేశంలో ఏ ప్రధాని కూడా అట్లా పనిచేయలే అని చెప్పేసి kcr స్వయంగా చెప్పిండు. మరి అంత గొప్ప చెప్పిన kcr పాపం మన్మోహన్ సింగ్ చచ్చిపోతే అసెంబ్లీకి ఇప్పుడన్నా వస్తాడేమో అనుకున్నా. ఒట్టేప్పుడు అంటే రాజకీయాలు సరే, నువ్వు ఆ అవినీతి చేసినావు, నువ్వు ఈ అవినీతి చేసినావు అని చెప్పేసి అవతలోడు నాలుగు ప్రశ్నలు అడుగుతాడు, సమాధానాలు మన దగ్గర లేవు కాబట్టి రాలేదనుకున్నాం. ఇవాళ ఏముంది, కేవలం మన్మోహన్ సంతాప తీర్మాన సభ అంతే, వేరే అంశాలు లేవు, వేరే ఎజెండా లేదు అసెంబ్లీలో నిన్న. గదానికైనా వచ్చి నీ పెద్ద మనిషి లెక్క నీ పెద్ద మనిషి తనం నిలబెట్టుకోవాలి కదా, నీ గౌరవం కాపాడుకోవాలి కదా. నువ్వు ఏ వచ్చి లుంగి పట్టుకుని వస్తావా, నువ్వు ఏం కట్టుకుని వస్తావా, కట్టి పట్టుకుని వస్తావా, వచ్చి ఇంకా సీట్లో కూర్చుండి రేవంత్ రెడ్డి స్వయాన బయటకు తోలుకొని వచ్చు కావచ్చు నేను లోపలికి కుసోబెట్టి నాలుగు ముచ్చట్లు మాట్లాడి ఆయన గురించి, లేకపోతే సంతాపానికి నేను భారతరత్న ఇయ్యాలంటారు కదా, దానికి నేను సంగ ఆమోదం తెలుపుతున్నా అంటే ఒకటి చెప్పా. ఇక స్పీకర్ ఫోన్ చేసినా పిలిచినా అసెంబ్లీకి రాని kcr మన్మోహన్ సంతాప తీర్మాన సభకు హాజరు కాని ప్రధాన ప్రతిపక్ష నేత kcrకు సభా గౌరవం ఇవ్వలేదన్న హరీష్ రావు. సభా గౌరవం ఇవ్వలేదట ఏందో హరీష్ రావు తోటి. మన్మోహన్ సింగ్ సంతాపంపైనే మాట్లాడాలని శ్రీధర్ బాబు సూచన. ప్రొఫెసర్ జయశంకర్కు దేశిని చినమల్లయ్యకు ఏం గౌరవం ఇచ్చారని హరీష్ రావుకు మంత్రి పొన్నం సూటి ప్రశ్న. కథ. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత ఎర్రపల్లి ఫామ్ హౌస్కే పరిమితమైన బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం kcr కీలక సందర్భాల్లో బయటకు రావడం లేదు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ సంతాప తీర్మానం కోసం సోమవారం నిర్వహించిన అసెంబ్లీ సమావేశాలకు సైతం ఆయన హాజరు కాలేదు. ప్రధాని హోదాలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సహకరించిన మన్మోహన్ సింగ్కు కడసారి చూపు కోసం kcr ఢిల్లీ వెళ్తారని అందరూ భావించినా ఆయన మాత్రం ఫామ్ హౌస్లోనే ఉండిపోయాడు. సో ఎంత దారుణం చూడరు ఇది. ఇది ఏడుంది kcr సంబంధించింది.
ఇగో పార్టీ తరఫున వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పంపించి నే చేతులు దులుపుకున్నారు. సోమవారం మన్మోహన్ సింగ్ సంతాప తీర్మానం కోసమే నిర్వహించిన అసెంబ్లీ ప్రత్యేక సమావేశానికి kcr రాకపోవడం చర్చకు దారితీసింది. సంతాప తీర్మానం సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ పదే పదే kcr పేరు ప్రస్తావించగా స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అభ్యంతరం వ్యక్తం చేశారు. ప్రతిపక్ష నేత కేసీఆర్కు తాను స్వయంగా ఫోన్ చేసి సమావేశానికి ఆహ్వానించినా ఆయన హాజరు కాలేదని అసెంబ్లీ వేదికగా ప్రకటించారు. అయిపోయి గెలికి గెలికి kcr ఎందుకు రాలేదో తెలంగాణ సమాజం తెలిసినట్టు చేసింది ఏమనంటే హరీష్ రావు. మళ్ళీ నిన్న కోమటిరెడ్డి కూడా అన్నాడు, ఈ బావబొమ్మర్లకు అది మన అల్ మామ మీద బామ్మర్ది మీద ఏదో కోపం ఉంది హరీష్ రావుకు, అందుకే రింగ్ రోడ్ మీద సిట్టు వేయాలన్నాడు, అందుకే ఎత్తున్నామని అన్నాడు. ఇగో గీడ కూడా అసలు ఎందుకు రాలేదు, ఈయన ఫోన్ చేసిండని ఆయన రాలేదని హరీష్ రావు తెలుసు, అయినా గౌరవం వేయలే గౌరవం వేయలే అని ఆయనతో ఫోన్ చేసినాం రాలేదని చెప్పేసి బయటపడేటట్టు చేసిండు హరీష్ రావు. సో ఓకే, దీనిపై హరీష్ రావు మాట్లాడుతూ ఈ సభ కేసీఆర్కు ఏం గౌరవం ఇచ్చింది సార్, సభ సభలా నడవడం లేదు, పిఎస్సీ చైర్మన్పై మీ ఇష్టం వచ్చిన నిర్ణయం తీసుకున్నారు, పిఎస్సీ చైర్మన్ ఎంపిక విషయంలో ప్రతిపక్ష నేతకు కనీస గౌరవం లేదు, ఎమ్మెల్యేలు అనర్హత వేటు విషయంలో మీరు నిర్ణయం తీసుకున్నారా అని స్పీకర్ను ఎదురు ప్రశ్నించారు. దీంతో శాసనసభ ఈ ఈయన అన్ని విషయాల గురించి మాట్లాడుతుండు. సో అసలు అసెంబ్లీలకి వెళ్ళి ఇష్టారీతిన అసెంబ్లీల నుంచి సస్పెండ్ చేసి ఎవరిని పడితే వాళ్ళని సస్పెండ్ చేసి కే ఈటల రాజేందర్ను అసెంబ్లీ సెషన్ అయిపోయేదాకా సెషన్కి రాకుండా సస్పెండ్ చేసింది మీరు కాదా? బొక్క చూపెట్టే పరిస్థితి లేక ఎవ్వరు రేవంత్ రెడ్డిని సస్పెండ్ చేయలేదా? మీరు తెలంగాణ అసెంబ్లీలో ఏ మంత్రిని ఏ ఎమ్మె అప్పుడున్న ఏ ఎమ్మెల్యేను మీరు మాట్లాడిచ్చారు, ఏ ఎంపీని ఎవరి ఏ ఎమ్మెల్యేను మీరు మాట్లాడిచ్చారు అని స్పీకర్ను ఎదురు ప్రశ్నించారు. దీంతో శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు కలగజేసుకొని ఇది మన్మోహన్ సింగ్కు సంబంధించిన సంతాప తీర్మానం అని, ఇక్కడ కూడా అవసరం లేని సబ్జెక్ట్ని తీసుకువచ్చి మాట్లాడడం సరికాదని, సబ్జెక్ట్ డీవియేట్ చేసు కావద్దని హరీష్ రావుకు సూచించారు. మరి అసలు ముచ్చట మాట్లాడమంటే ఏదో మాట్లాడదు, ఎప్పుడు ఏ సందర్భంలో ఏం మాట్లాడడం తెలియకపోతే ఎట్లా నాకు అర్థం కాదు. శాసనసభ వ్యవహారాలకు కూడా చూసుకున్నాడు హరీష్ రావు, చాలా తెలుసు ఆయన విషయాలు. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ kcr అంటే తమ గౌరవం ఉన్నదని, కానీ ఇప్పుడు సభలో లేని kcr గురించి చర్చ ఎందుకని ప్రశ్నించారు. మీ హయాంలో దేశిని మన చిన్నమల్లయ్యకు, ప్రొఫెసర్ జయశంకర్కు ఏం గౌరవం దక్కిందో అనేది కూడా చర్చ జరగాల అని హరీష్ రావును నిలదీశారు. అయిపోయాయి గుడిసె దాని మీద చర్చ చేయమంటారా అడగాల మరి. దయచేసి మన్మోహన్ సింగ్ సంతాపం గురించి మాట్లాడితే మంచిదని సూచించారు. ఇంకా సంతాప సభలో కూడా ఈ దాన్ని ఏమంటారు, ఈ లొల్లి ఏందో, ఈ గిల్లి గిచ్చుల ఆటలు ఏందో నాకేం అర్థమవుతలేదు, ఏందేమో మైండ్ మొత్తం ఖరాబ్ అయినట్టుంది. ఇదేంటట స్కిల్ యూనివర్సిటీకి మన్మోహన్ సింగ్ పేరు పెట్టాలి, అది ఒకటి మంచి ముచ్చటని చెప్పినట్టుండు. ఇక ఏడాదిలో ఒక్కసారి సభకు రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాది అవుతున్నది. ఈ కాలంలో ఒక్కరోజు, అది బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజు మాత్రమే kcr అసెంబ్లీకి హాజరయ్యారు. ఇప్పుడు కూడా ఆయన ఏమీ మాట్లాడలేదు, అప్పుడు కూడా ఆయన ఏం మాట్లాడలేదు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి చెందడంతో ఆయనకు నివాళులర్పించి సంతాప తీర్మానం చేసేందుకు అసెంబ్లీ సోమవారం ప్రత్యేకంగా సమావేశమైంది. తెలంగాణ సహకారానికి మన్మోహన్ కృషి ఎంతో ఉందని పలు సందర్భాల్లో kcr స్వయంగా చెప్పారు. ఆయన తనకు ఆప్తుడని కూడా పేర్కొన్నారు. దీంతో ఈ సమావేశానికి kcr హాజరై తెలంగాణ ఉద్యమ సమయంలో మన్మోహన్ సింగ్ ఇచ్చిన ప్రోత్సాహం, తెలంగాణ ఏర్పాటు వెనుక ఆయన కృషి గురించి వివరిస్తారని అందరూ ఆశించారు. కానీ మంచి ఒక మంచి ఒక వేదిక, మంచి సందర్భం కూడా. ఎప్పుడు చెప్తావు ఇక?
మన్మోహన్ సింగ్ నీకు మధ్యలో ఏం జరిగిందో? ఆయన ఎట్లా చచ్చిపోయాడు. కానీ ఎప్పటిలాగే ఈ ప్రత్యేక సమావేశానికి కూడా kcr రాలేదు. మన్మోహన్ సింగ్ మరణ వార్త తెలిసాక కూడా kcr ఢిల్లీకి వెళ్ళి భౌతిక ఆయన సందర్శించడము, మన్మోహన్ సింగ్ కుటుంబ సభ్యులను పరామర్శించడం చేయలేదు. ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్న kcr అసెంబ్లీకి వచ్చి వివిధ అంశాలపై ప్రభుత్వాన్ని నిలదీసే అవకాశం ఉన్నా కూడా వినియోగించుకోవడం లేదు. కొద్ది నెలలుగా కనీసం మీడియాతో కూడా మాట్లాడలేదు. సభలోనూ సభ బయట కేటీఆర్, హరీష్ రావుతోనే ప్రభుత్వంపై ఆరోపణలు, విమర్శలు చేస్తూ తాను సైలెంట్గా ఉంటున్నారు. కనీసం మన్మోహన్ సింగ్ లాంటి వ్యక్తుల సంతాప తీర్మానం కోసం కూడా సభకు kcr అసలు ఏ ముఖ్యమంత్రి కూడా వాస్తవానికి ఇంతగానో ప్రెస్ మీట్ పెట్టున్నాడు. అప్పుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అన్ని ప్రెస్ మీట్ పెట్టేటోని. ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ప్రెస్ మీట్ పెడితే ఆయనకి ఏమైందంటే పెండింగ్ హోంవర్క్ పెండింగ్ పెండింగ్ పెట్టుకుంటూ పోతే లాస్ట్కి ఎట్లా భయం అవుతుందో kcrకి అట్లా భయం అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రెస్ మీట్ పెడితే మీడియా నుంచి అనేక ప్రశ్నలు, ఇక అధికారం కోల్పోయినాడు మొదలుపెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే కనీసం ఓడిపోయినప్పుడు కూడా బయటకు వచ్చి పదేళ్ళు అధికారం అప్పచెప్పిన తెలంగాణ ప్రజలకు కృత కనీసం కృతజ్ఞత చెప్పుకోలే. పదేళ్ళు నాకు అవకాశం ఇచ్చారు, మీ తీర్పును శిరసా వహిస్తున్నా అనలే. మీదికెళ్ళి ప్రజల్ని మీరు మోసపోయారని, ప్రజల్ని మీరు సోయి తప్పిరని, ప్రజలకి మీకు తెలివి లేక ఓట్లేసిరని, పైసలకు మందు కేసిరని ప్రజల నిర్ణయాన్ని గౌరవించకుండా ఇష్టారీతిన మాట్లాడారు. కనీసం ఈయన బయటకు వచ్చి గౌరవంగా అంటే నీకు పదేళ్ళు అధికారం ఇచ్చినందుకు కనీసం వాళ్ళకు కూడా కృతజ్ఞత చెప్పుకోలే. అక్కడ మొదలు పెడతారు, సార్ ఓడిపోయినప్పటి నుంచి నీ పరిస్థితి ఏంది, ఓడిపోతే మనం అనుకున్నారా, ఇన్ని సీట్లు వస్తాయి అనుకున్నారా, ఆడ మొదలు పెడతారు. ఇక తర్వాత కాళేశ్వరం అవినీతి, మేడిగడ్డ పర్రెలు, ఇక ఆ పుర్రెలు ఈ పర్రెలు అనుకుంటే మొత్తం పటా పంచలు చేస్తారు. అవన్నీ సమాధానం చెప్పాలంటే ఒక రోజు రెండు రోజులు కూడా సరిపోదు kcrకి. అందుకే బయటకు వస్తలేడు.